కోసిగిలోని జూనియర్ కళాశాల నందు మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభోత్సవానికి, అలాగే 9వ వార్డులోని రామక్కవ్వ గుడి దగ్గర తాగునీటి కొళాయిలు ప్రారంభోత్సవానికి ముఖ్యంతిథిగా మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారి తోపాటు కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు హాజరయ్యారు.
సరే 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 సరే. అంటే ఇదేనా? పద.
ఏతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం, మిడ్ డే మీల్స్. ఎందుకంటే ఇక్కడ స్కూల్స్కి ఉంది, మిడ్ స్టాప్ అయింది. సో మన పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారో, ఎంతమంది బాక్సులు తెచ్చుకోవట్లేదో మనకు తెలుసు. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్కి ప్రపోజల్స్ వెళ్ళింది ఇంటర్మీడియట్ తరపున. సో వెంటనే మనకు నారా లోకేష్ గారు ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మిడ్ డే మీల్స్ ఉండాలా. సో మిడ్ డే మీల్స్ పెట్టడం వల్ల మనకేంటి, ఏం లాభం ఉంది? మన కొటేషనే ఉంది, ఉజ్వల భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన భోజనం. ఎప్పుడైతే మనం కడుపు నిండా తినగలుగుతామో మంచి ఫుడ్, అప్పుడు చదివిన ప్రతిదీ కూడా మన మైండ్లో ఉంటుంది. అందువల్ల ఈ ప్రోగ్రాం మెయిన్ ఉద్దేశం మనకి కేవలం మిడ్ డే మీల్స్ ద్వారా ఇంటర్మీడియట్ కాలేజెస్లో మనకు పిల్లలందరూ కూడా బిలో పావర్టీ లైన్, మధ్యతరగతి పిల్లలే మనకి ఎక్కువ ఉన్నారు. కొంచెం అమౌంట్ ఉంది అంటే అందరూ ప్రైవేట్ కాలేజెస్, కార్పొరేట్కి పంపిస్తున్నారు. మన పిల్లలు చదువుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు కూడా వెనకబడతా ఉన్నారు. సో వాళ్ళకి నాణ్యమైన భోజనం అందించడం ద్వారా ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీతో మనం ఏది చదివినా మన బ్రెయిన్లో కొంచెం మనకి అది స్టోరేజ్ ఉండి మంచి రిజల్ట్.
పేరు మీద మన రాష్ట్ర ప్రభుత్వం మిడ్ డే మీల్స్ ప్రారంభించడం చాలా ఆనందదాయకం. ఆ ప్రోగ్రాంకి వచ్చినటువంటి కోసిగి మండల నాయకులకు, అధికారులకు, ఇక్కడ ఉండే జూనియర్ కాలేజ్ లెక్చరర్లకు, వాళ్ళ టీంకు, పత్రికా విలేకరులకు, ఎస్ఐ గారికి, విద్యార్థులకు వాళ్ళని గుర్తించి ఈ పథకాన్ని ప్రారంభించారంటే చాలా ఆనందదాయకం ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే ఒకే రోజు ఈ పథకాన్ని ప్రారంభించి 44,119 స్కూళ్ళు, 33,81,041 మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా మిడ్ డే మీల్స్ అందజేయడం జరుగుతుంది. మన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. కొంతమంది కారు కూతులు కూసే నాయకులు సూపర్ 6 పథకాలు కూడా అమలు చేయలేదంటున్నారు. ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం సూపర్ 6లో చెప్పలే. సూపర్ 6లో చెప్పలేకున్నా మన నాయకుడు ఈ విద్యార్థులను గుర్తించి ఈరోజు ఈ పథకాన్ని తీసుకొచ్చాడంటే ఎప్పుడు ఏం చేయాలో మా నాయకులకు తెలుసు. ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి పోయిన సమస్య మనం అనుకుంటాం మన నియోజకవర్గంలో సమస్యల్ని వాళ్ళు రాష్ట్రం మొత్తం గుర్తించి ఈరోజు ఈ పథకాన్ని తీసుకొచ్చారంటే జీవితాంతం గుర్తుండే పథకం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందాక శోభారాణి మేడం గారు వస్తే కేకలు వేయడం జరిగింది. మన కలెక్టర్ గారు వస్తే, ఖలీల్ గారు వస్తే కేకలు వేయడం జరిగింది. ఎందుకు కేకలు వేశారంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ శిష్యులు కాబట్టి వాళ్ళని గుర్తించి కేకలు వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మిమ్మల్ని గుర్తించిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీ మనసుల్లో పెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి రాష్ట్రంలో ఈరోజు గత ప్రభుత్వంలో చేయలేనటువంటి ఇదే కార్యక్రమం గత ప్రభుత్వంలో మిడ్ డే మీల్స్ కింద 2 కోట్ల అప్పులు పెట్టిపోతే కూడా మన నాయకులు, మన కూటమి ప్రభుత్వం తీర్చడం జరిగింది. ఈ మిడ్ డే మన ఎగ్స్ ఈ ట్రాన్స్పోర్టేషన్లో కూడా రివర్స్ టెండరింగ్ అని చెప్పి నాటకాలు ఆడి ఆ రోజు రూపాయి ఉంటే ఈరోజు దాన్ని 25% తగ్గించి 75 పైసలకే తీసుకురావడం జరిగింది. అది మన ప్రభుత్వం అంటే. మన ప్రభుత్వం పనిచేసి చూపించే ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మనమందరూ కూడా మన నాయకుడికి అందరూ రుణపడి ఉంటాం. దయచేసి ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా ఈ స్కూల్లో, కాలేజీలో రస్తా కూడా ప్రాబ్లం ఉందని చెప్పారు. త్వరలోనే అది కూడా మా నాయకులతో కూర్చొని మాట్లాడి ఆ రస్తా ప్రాబ్లం కూడా తీర్చి, అదేవిధంగా ఈ కాంపౌండ్ కూడా ఇది రెండోసారి చెప్పడం.
అన్న, ఇక్కడ చూడండి అందరూ ఒకసారి, ఇక్కడ చూడండి నాయకులు, ఇక్కడ చూడండి ఒకసారి.
రామక్కమ్మ గుడి ఏరియాలో 9వ వార్డు. గత ఎలక్షన్లో నేను ఈ ఏరియాకి క్యాన్వాస్కి వచ్చినప్పుడు మాకు తాగునీటి సమస్య చాలా ఉంది, దయచేసి మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ తాగునీటి సమస్యను తీర్చాలని చెప్పి ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడా అడగడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు సర్పంచ్ నిధుల నుండి సర్పంచ్ గారిని అడగంగానే 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి వెంబడే వేయించినందుకు వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక ముందు ఏ ఉన్నా ఈ గ్రామంలో మా నాయకులు సర్పంచ్ కానీ, మాణికరాజు అన్న కానీ, ఇక్కడ ఉండే ముత్తిరెడ్డి గారు కానీ, అయ్యన్న గారు కానీ, మన రామరెడ్డి గారు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రాఘవేంద్ర రెడ్డి మాణికరాజు మా పాపం ఉన్నాడు కదా నిధుల కింద.
తెచ్చా. ఊక అన్నాను కూడా ఇంకా అయిపోయి ఇంకా చాలు, ఇంతే చాలు ఇంకా. అది ప్రాణం పోయేంత వరకు కై ప్రాణం పోయే వరకు సెలవు మీకు గేరేడు సెలవు మరి అదే. అందరికి నమస్కారం అయ్యా, ఒకటే మాకు బాగా చేసి.